సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకునుడి. ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకున్నట్టుకై మీ సంభాషణ అండర్లైన్ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. కొంతమంది మాటలు మాట్లాడతారు, చాలా రుచిగా మాట్లాడతారు, తేనె పూసిన కత్తుల్లా ఉంటాయి వారి మాటలు. తేనె పైకి మధురంగా ఉంటుంది, కానీ పయోముఖ విషకుంభం, పైకి పాలు లోపట విషం. వారి మాటలు బాగా ఉంటాయి, కానీ ఇక్కడ పౌలు గారు ఏం చెబుతున్నాడు? మీ మాటలు రుచిగా ఉండాలి, రుచితో పాటుగా కృపతో ఉండాలి. రుచి గలదుగాను కృపాసహితముగాను ఉండనీయుడి. సమయోచితముగా పలుకుబడిన మాట ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. సామెతల గ్రంథం 25వ అధ్యాయం ఈ 11వ వచనంలో చెప్పబడిన వచనాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేస్తే సమయోచితముగా పలకబడిన మాటలు మన జీవితాలను సరి చేసుకోవడానికి అవకాశం ఉంది. సమయోచితముగా పలకబడిన మాట అది గద్దింపుగా ఉండవచ్చు. జాగ్రత్తగా వింటున్నారు కదా. సమయోచితముగా పలుకబడిన మాట సలహాగా ఉండవచ్చు. కొన్ని కొన్ని పర్యాయాలు కొంతమంది తప్పుడు సలహాలు ఇస్తూ ఉంటారు, వాడు తప్పుల్లో పడిపోవాలని. కొంతమంది సరైన సలహాలు ఇస్తూ ఉంటారు. మనం ఆలోచించవలసింది ఏది వాక్యానుసారమైందో, ఏది వాక్యానుసారం కానిదో, ఏది దేవుని చిత్తమైందో, ఏది దేవుని చిత్తం కానిదో గ్రహించే అనుభవంలోనికి ప్రియా శ్రోతలు విశ్లేషకులు రావాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. అనాలోచనగా ఏ మాట పలకవద్దు, సమయోచితముగా పలకాలి. తద్వారా మన మాటల ద్వారా అనేకులు దీవించబడాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
అక్కడ సింహముండదు, క్రూర జంతువులు దాన్ని ఎక్కవు, అవి అక్కడ కనబడవు. విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు.
యెహోవా విమోచించిన వారు తిరిగి సీయోనుకి వచ్చెదరు అనే మాట ఇక్కడ రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నారు, మీరు ఆలోచించాలి. మూడో వే మనం గమనిస్తే హోమ్ కమింగ్ వే.
ఎప్పుడైతే మనం రాజమార్గంలోకి వెళ్ళాలని ఆశ కలిగి పరిశుద్ధంగా జీవిస్తామో, ఆ పరిశుద్ధతలో దేవుడి హాని చేయకుండా ఆ పరిశుద్ధతలో తిరిగి దేవుడితో సహవాసం ఏర్పాటు చేసే దేవుడు ఆ యేసు ప్రభువారు మన తోడై ఉన్నారు అనేది గమనించాలి. యేసు ప్రభువారు ఎందుకు వచ్చారు? ఏ స్నేహబంధం అయితే తండ్రి అయిన దేవుడితో విడిపోయిందో, తెగిపోయిందో, అది తిరిగి ఏర్పాటు చేయడానికి యేసు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు. ఆయన రక్తం ద్వారా, ఆయన కార్చిన పరిశుద్ధమైన రక్తం ద్వారా తిరిగి అది ఏర్పాటు చేయబడింది అనే ఆలోచన, గ్రహింపు మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈ హోమ్ కమింగ్ అనగా వారు తిరిగి వచ్చేదరు అనే మాట ఇక్కడ రాయబడ్డది కదా. మన జీవితాల్లో మనం ఆలోచించాలి, తిరిగి రావడం అనేది చాలా కష్టమైనది కదా, చాలా కష్టమైనది. మనం ఎవరినైనా వదిలి వెళ్ళినా, దేవుడి నుంచి దూరమైనా, మన జీవితాల్లో ఎక్కడికైనా మనం ఉన్నా మనం తిరిగి రావాలి. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే సమ్మర్ కదా, ఎగ్జామ్స్ అయిపోయాయి, సమ్మర్ హాలిడేస్ కదా. సమ్మర్ హాలిడేస్లో మనం ఊరికి వెళ్ళాము, ఎక్కడైనా చుట్టాల ఇంటికి వెళ్ళాము అనుకోండి, తిరిగి ఇంటికి రావాలంటే అబ్బో ఇంత బాధను, ఇంకొన్ని రోజులు ఉంటే బాగుంటుంది అనేది కదా. మనం పరిశుద్ధ మార్గం, విశ్వాస మార్గాన్ని వదిలి మన జీవితాల్లో పాప మార్గం వెళ్ళామనుకోండి, ఆ పాపాన్ని వదిలి రావడం అనేది ఎంత కష్టం. మన జీవితాల్లో తల్లిదండ్రుల ప్రేమని మనం మర్చిపోయి గుర్తించకుండా లోకరీతమైన ప్రేమలో ఉన్నామనుకోండి, ఆ ప్రేమ నుంచి తిరిగి మళ్ళీ తల్లిదండ్రుల ప్రేమని, త్యాగాన్ని గుర్తించి వారితో ఉండాలి, వారిని ఆ బాధ్యతను తీసుకొని ఉండాలి అని అంటే చాలా కష్టమైనది. ఇంకా చెప్పాలి అని అంటే ఒక సుఖకరమైన జీవితానికి అలవాటైపోయి తల్లిదండ్రుల పెన్షన్, తల్లిదండ్రుల కష్టంపై ఆధారపడిపోయి పని పాట లేకుండా ఉన్నవారు తిరిగి బాధ్యతలు తీసుకోవాలి, తల్లిదండ్రులను చూసుకోవాలి, తల్లిదండ్రుల ఏ కష్టపడకుండా చూడాలనే ఆలోచనలో ఉన్నామా? ఉండం. తిరిగి రావడం కష్టంగా అనిపిస్తుంది. కానీ మీరు గమనించండి, I want be very straight, నేను చాలా నేరుగా చెప్పే మాట, దేవుడి దగ్గరికి తిరిగి రండి. అది భయపడే పరిస్థితులున్నా, మన జీవితాల్లో ఏదైనా అనుమానం కలిగే పరిస్థితుల్లో, మన జీవితాలు ఏమైపోతుందనే ఒక ప్రశ్నార్థకమైన పరిస్థితులున్నా మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, coming back to God is always a good way. తిరిగి దేవుడి దగ్గరికి రావడం, యేసయ్య దగ్గరికి తిరిగి రావడం అనేది ఒక శ్రేష్టమైన మార్గము అనేది గమనించాలి. It's a home coming way అనేది మనం గమనించాలి.